గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రోజుకి 10,000 వరకు సంపాదించుకోవచ్చా? ఎస్, నిజమేనండి. మీరు వింటున్నది రోజుకి 10,000 వరకు సంపాదించుకోవచ్చు. ఎలా అంటారా? చాలానే వేస్ ఉన్నాయండి. దాంట్లో ఒక వే గురించి ఎలా సంపాదించుకోవచ్చో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే రోజుకి 10,000 ఎలా అబ్బా? చాలామంది ఎంతో కష్టపడితే నెలకి 30,000, 20,000, 10,000 సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, కొందరు లక్షల్లో సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ రోజుకి 10,000 అంటే నిజమా అని అనిపిస్తుందా? నిజమండి. ఇదిగోండి, నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. డిజిటల్ మార్కెటింగ్ అంటే అర్థం ఏంటంటే, నార్మల్ మార్కెటింగ్ అని అంటే చాలా వరకు మీరు అనుకోనేది ఏంటంటే అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ టీవీల్లో వీటిలో చూసుంటారు. లైక్ డిజిటల్ మార్కెటింగ్ అని అంటే మీరు చాలా వరకు గమనించి ఉండొచ్చు. మీరు ఒక యూట్యూబ్లో ఇప్పుడు సపోజ్ నా వీడియో చూస్తున్నారు, ఒక యాడ్ వస్తుంది, అది డిజిటల్ మార్కెటింగ్. లేదా మీరు వీడియో సెర్చ్ చేసినప్పుడు మీకు పైన స్పాన్సర్డ్ అని ఒక వీడియో వస్తుంది, అది యాడే. లేదా ఇన్స్టాలో స్పాన్సర్డ్ అని వస్తుంది, అది యాడే. లేదా గూగుల్లో ఏదైనా సెర్చ్ చేసినప్పుడు మీకు యాడ్ అని కనిపిస్తుంది, అది కూడా డిజిటల్ మార్కెటింగే. మీకు డిజిటల్ మార్కెటింగ్లో చేసి రోజుకి 10,000 వరకు ఎలా సంపాదించుకోవచ్చు అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్ కనుక తీసుకున్నట్టయితే political leaders social media management అంటే అర్థమైందంటే, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్స్లో చాలామంది political party leaders, local leaders ప్రచారానికి లేకపోతే ఇంటింటికి వెళ్తుంటారు, వీడియోస్ తీపించుకుంటుంటారు. అవన్నీ మీరు సోషల్ మీడియాలో చూసుంటారు కదా. ఎలా వస్తున్నాయి ఆ సోషల్ మీడియాలో ఆ వీడియోస్? ఎవరో అప్లోడ్ చేసే వాళ్ళంతగా ఆ లీడర్స్ అప్లోడ్ చేయట్లేదు అక్కడ, ఇంకెవరికో ఆ వీడియోస్ ఎడిట్ చేసి ఇస్తున్నారు, వాళ్ళు పబ్లిష్ చేస్తున్నారు. లైక్ మీరు చాలా వరకు చూసి ఉండొచ్చు, ఒక మ్యూజిక్ పెట్టి లేకపోతే ఒక చిన్న చిన్న కటింగ్స్ చేసి రీల్స్ గాను లేకపోతే వీడియోస్ గాను మీరు చూసి ఉండొచ్చు. అలా చేసి మీరు సంపాదించుకోవచ్చు. ఎడిటింగ్ స్కిల్స్ ఉంటే ఎడిటింగ్ కూడా తీసుకొని మీరే పబ్లిష్ చేసుకోవచ్చు. లేదా ఓన్లీ మాకు పబ్లిష్ వచ్చిందంటే ఎడిట్ అయినవి కూడా ఇస్తారు, అదే పబ్లిష్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలా పబ్లిష్ చేసి 15,000 వరకు సంపాదించుకోవచ్చు తెలుసా. ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు మీ అవసరం, మీ స్కిల్కి పని పడుతుంది. ఖచ్చితంగా మీరు local leaders or officers, party officers కానీ ఇంకెక్కడికైనా కానీ వెళ్ళి అడిగితే ఖచ్చితంగా హైర్ చేసుకుంటారు. ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి కంపెనీ సోషల్ మీడియా మేనేజ్మెంట్. అంటే మీరు ఒక కంపెనీ ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ని మార్కెట్ చేయాలనుకుంటుంది. మార్కెట్ చేయాలి అనుకున్నప్పుడు ఏం చేస్తుంది? కొంతమందిని హైర్ చేసుకుంటుంది, స్కిల్ ఉన్న పర్సన్స్ని. లైక్ ఇన్స్టా కానీ, లేకపోతే ఫేస్బుక్లో కానీ, లేకపోతే యూట్యూబ్లో కానీ ఆ ప్రోడక్ట్ని పబ్లిష్ చేసుకోవచ్చు, అడ్వర్టైజ్ చేయాలి. ఆ అడ్వర్టైజ్ చేసిన, ఎడిట్ చేసిన వీడియోని మీకు ఇస్తారు. మీరు ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, లేకపోతే యూట్యూబ్లో కానీ మీరు పబ్లిష్ చేయాలి, డిజిటల్ మార్కెటింగ్ చేసి పెట్టాలి. అంటే లైక్ లేదా మీరు ఏంది, ఒకవేళ ఆ కంపెనీ చేస్తున్నది ఒక చిన్న ప్రోడక్ట్ లాంచ్ కానీ, లేకపోతే ఇంకేదైనా కానీ, ఆ కంపెనీకి సంబంధించిన ఈవెంట్స్ కానీ సోషల్ మీడియాలో పబ్లిష్ చేసి ఆ కంపెనీని ఎలాబరేట్ చేయడం, అడ్వర్టైజ్ చేయడం కూడా చేయొచ్చు. ఆ company Insta page or Facebook page or YouTube ఛానల్ని కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు. దానికి కూడా మీరు మనీ తీసుకోవచ్చు. దాదాపు దీనికి కూడా 10,000 వరకు తీసుకోవచ్చు. లేదా థర్డ్ వన్ చూడండి, advertising through social media and Google. నాకు చెప్పినట్టు మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా, లేకపోతే ఇన్స్టాలో చూసినా కానీ, లేకపోతే గూగుల్ సెర్చ్ ఇంజిన్లో చూసినా కానీ యాడ్స్ కనిపిస్తాయి. ఆ యాడ్స్ మీరు కూడా ఆ యాడ్స్ని ప్లేస్ చేయొచ్చు. అక్కడ వేరే కంపెనీ నుంచి ఆర్డర్ తీసుకొని వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్ ఆర్ వెబ్సైట్ కానీ, లేకపోతే వాళ్ళ వీడియోస్ కానీ అట్లా అడ్వర్టైజ్ చేయొచ్చు. ఇంకా ఫోర్త్ వన్ యూట్యూబ్ SEO. ఇది చాలా ఇంపార్టెంట్, అంటే స్కిల్ బేస్డ్ అండి ఇది. దీనికి మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఫోటోషాప్ వచ్చి ఉండాలి. ఓకే, లైక్ ఫోటోషాప్తో పాటు యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి వీడియో అనేది వచ్చి ఉండాలి. ఒక వీడియో జనాలకి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా యూట్యూబ్ SEO అనేది కంపల్సరీ అవసరం. లైక్ ఫోటోషాప్లో థంబ్ చేయడం ఆర్ టైటిల్ పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైటిల్ చూసి, ఆ థంబ్ చూసే ఆ వీడియోని క్లిక్ చేస్తారు, చాలా ఇంపార్టెంట్. మీరు ఇది కూడా ఫ్రీలాన్సింగ్లో చేసి రోజుకి 10,000 వరకు సంపాదించుకోవచ్చు. ఇలాంటి విషయాలు ఇంకానే చాలానే డిస్కస్ చేద్దాం. అసలు ఎలాంటి స్కిల్ లేకుండా ఫోటోషాప్ కానీ, లేకపోతే అసలు సోషల్ మీడియా మీద అవగాహన లేకుండా కూడా మీరు సంపాదించుకోవచ్చు. అది రాబోయే ఎపిసోడ్స్లో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ డిజిటల్ మార్కెటింగ్ అనేది మంచి డెవలపింగ్ స్టేజ్లో ఉన్నదండి. మీరు ఖచ్చితంగా వేరే జాబ్స్ చేస్తున్న డిజిటల్ మార్కెటింగ్ మీద కొద్ది గొప్ప అవగాహన తెచ్చుకోండి. Okay, thank you so much.